మొన్న అహ్మదాబాద్ విమాన ఘటన తర్వాత విమాన ప్రయాణ ప్రయాణాలంటేనే చాలామంది భయపడిపోతున్న పరిస్థితి. అయితే ఇది కొద్ది రోజులు ఉంటుంది, అలాగని చెప్పి ఎవరు ప్రయాణాలు వాయిదా వేసుకోరు. కాకపోతే కాస్తంత జంకుతారు, కొత్త వాళ్ళు అయితే భయపడతారు, విమాన ప్రయాణమా వద్దులే ఏ ట్రైన్లోనే వెళ్దాం అనేది. అయితే ఇప్పుడు తాజాగా, ఎందుకంటే విమానానికి రెండు ఇంజన్లు ఉంటాయని, భారీగా ఫ్యూయల్ ఉంటుందని, అది గాల్లో కనుక పేలిపోతే ఇక కనీసం డెడ్ బాడీస్ కూడా గుర్తుపట్టలేని పరిస్థితికి వెళ్ళిపోతాయని అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు తాజాగా ఈవీ విమానాలు రాబోతున్నాయట. ఆల్రెడీ ట్రయల్ రన్ కూడా పూర్తయిందట అమెరికాలో. అంటే ఇప్పటికే ఈవీ స్కూటర్స్ వచ్చినాయి, ఈవీ బైక్స్ వచ్చినాయి, ఈవీ కార్స్ వచ్చినాయి, ఈవీ ఆటోస్ వచ్చినాయి, అలాగే ఈవీ బస్సులు వచ్చినాయి. ఇక మొత్తం అన్ని ఈవీలే. ఇంకా ఈవీ ట్రాక్టర్లు కూడా ట్రాక్టర్లు కూడా వచ్చినాయి, మర్చిపోయాను మన పొలాల్లో. అలాగే ఇక లారీలు ఇవి కూడా వచ్చేస్తాయేమో మేబీ భవిష్యత్తులో. ఇప్పుడు ఇక తాజాగా ఈవీ విమానాలు కూడా రాబోతున్నాయి. ఎందుకంటే రైళ్ళు ఎలాగా విద్యుత్ మీద నడుస్తున్నాయి కాబట్టి అది విద్యుత్ మీదే వస్తున్నాయి కాబట్టి ఇంకా అందులో ఏమన్నా విమానాలు కూడా ఈవీ రాబోతున్నాయట. అమెరికాలో తొలి ప్రయాణం సక్సెస్ అయింది. విమానయాన రంగ చరిత్రలో తొలిసారిగా ఈవీ విమానాన్ని రూపొందించి విజయవంతంగా నడిపింది. ఆలియా సిఎక్స్ త్రీ హండ్రెడ్ అనే పేరున్న ఈ విమానాన్ని అమెరికాలోని ఈస్ట్ హ్యాంప్టన్ నుంచి కెన్నడీ విమానాశ్రయం వరకు నలుగురు ప్రయాణికులతో ఇటీవలే నడిపించి చూపి చూశారు. ఈస్ట్ హ్యాంప్టన్ నుంచి కెనడీ ఎయిర్పోర్ట్ వరకు మధ్య దూరం డెబ్బై నాటికల్ మైళ్ళు, అంటే నూట ముప్పై కిలోమీటర్లు. ఈ దూరాన్ని అలియా ముప్పై నిమిషాల్లో అధిగమించింది. దీనికైన ఖర్చు ఎనిమిది డాలర్లు, అంటే ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు మాత్రమే. అంటే కిలోమీటర్కి ఐదు రూపాయలు ముప్పై పైసలు, ఐదు రూపాయలు ముప్పై పైసలు. సాధారణంగా ఈ దూరానికి ఒక హెలికాప్టర్లో ప్రయాణిస్తే కనీసం నూట అరవై డాలర్లు, అంటే పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు అవసరం అవుతుంది. దాంట్లో ఇరవయో వంతు ఖర్చుతోనే ఈవీ విమానంలో వెళ్ళడం సాధ్యమైంది అనేది Beta Technology C E O Kyle Clark వెల్లడించారు. పైలట్కు ఇచ్చే వేతనం, విమానం నిర్వహణ వ్యయం వంటి ఇతరత్రా ఖర్చులున్న ఈవీతో మొత్తం ఖర్చు గణనీయంగా తగ్గిపోయిందని చెప్పారు. విమానం లోపల ఎటువంటి శబ్దం ఉండదని, కాబట్టి ప్రయాణికులు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కూడా చాలా సులభం అవుతుంది అని కూడా తెలిపారు. ఈ ఏడాది లోపు అలియా సిఎక్స్కు అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ గుర్తింపు తెచ్చుకోవాలని బీటీ టెక్నాలజీస్ ప్రయత్నాలు చేస్తుంది. అలియాలో ఒకేసారి ఒకసారి ఛార్జింగ్ చేస్తే రెండు వందల యాభై నాటికల్ మైళ్ళ దూరం, అంటే నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లు ప్రయాణించవచ్చట. స్వల్ప దూర ప్రయాణాలకు ఈ తరహా విమానాలు సరిపోతాయని క్లార్క్స్ తెలిపారు. గగనతల ట్యాక్సీల్లా కూడా ఇవి పనిచేసే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. భవిష్యత్తులో ఎయిర్ ట్యాక్సీల వినియోగం పెరుగుతుందని అంచనా. రెండు వేల ఇరవై ఎనిమిదిలో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్లో క్రీడాభిమానులు నగరంలోని ట్రాఫిక్ చిక్కుల బారిన పడకుండా ఎయిర్ ట్యాక్సీలను నడిపేందుకు ఒలింపిక్స్ కమిటీ ఆర్బర్ ఏవియేషన్ అనే సంస్థతో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. మొత్తం మీద ఓకే, అంటే ఇవి ఇంకా నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలోనే నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లే వస్తుంది కాబట్టి ఒకసారి ఛార్జింగ్ చేసుకుంటే భవిష్యత్తులో దాని కెపాసిటీ పెంచుతారా లేదంటే డొమెస్టిక్ ఎయిర్లైన్స్ వరకు వీటిని ఉపయోగిస్తారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అంతకుమించి లాంగ్ అయితే వెళ్ళలేవు ఏమో మేబీ, లేదంటే ఇంకా అప్గ్రేడ్ చేస్తారు. ఏది ఏమైనా ఈవీ విమానాలు అయితే వచ్చేస్తున్నాయి.